అండి, ఈరోజు మీకు ఒక సింపుల్ ట్రిక్ అయితే చెప్తాను. ఏంటంటే అందరిలో ఇలా పాత గాజులు ఉంటా ఉంటాయి కదా, వాటిని రీయూజ్ ఎలా చేసుకోవాలో simple and single trick చెప్తాను. ఏంటంటే ఇలా మీ పాత గాజుల్లో ఒకటి తీసుకోండి. అది తీసుకుని టిక్ పిన్తో ఈ పైన పూత అంతా ఇలా తీసేసుకోండి. నీట్గా నీట్గా తీయాలి, ఎక్కడ కూడా చిన్న స్టోన్ కూడా ఉండకూడదు. అలాగే ఇది తీసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి, కళ్ళల్లో పడుతున్నాయి, కళ్ళల్లో పడుకోకుండా తీసుకోండి. అలాగే ఓల్డ్ బ్యాంగిల్స్లో మీకు సరిపోయే బ్యాంగిల్స్ మట్టికే తీసుకోండి. చిన్నవి తీసుకున్నా కానీ మీరు ఎంత కష్టపడి చేసినా యూజ్ ఏమి ఉండదు, మళ్ళీ అవి పట్టకుండా పోతాయి. అందుకని మీకు సెట్ అయ్యే బ్యాంగిల్ తీసుకోండి. మళ్ళీ తీయడం కొంచెం కష్టమైద్దండి. ఇవి నీట్గా టైం స్పెండ్ చేసి చేసుకోవాలి. ఇది చాలా గట్టిగా ఉంటాయి. ఇవి సెట్ బ్యాంగిల్స్ అంటారు కదా, వాటిల్లో బ్యాంగిల్ అనమాట ఇది. ఇది చాలా కష్టంగా ఉండిద్ది పైన పూతంతా తీయడం. కాబట్టి టైం స్పెండ్ చేసుకుని నీట్గా తీసుకోండి. ఇలా నీట్గా రావాలి, ఒక్క స్టోన్ కూడా ఉండకూడదు. స్టోన్ ఉంటే మళ్ళీ మనం థ్రెడ్ చుట్టేటప్పుడు ఉబ్బులు ఉబ్బులుగా కనిపించిద్ది. అందుకని నీట్గా వైట్ బ్యాంగిల్ లాగా రావాలి. ఎంత నీట్గా బ్యాంగిల్ మనం రెడీ చేసుకుంటే ఫైనల్ అవుట్పుట్ అంత నీట్గా ఉండిద్ది. చూడండి అండి, ఫైనల్గా ఇలా రావాలి బ్యాంగిల్. మీరు అంతా చేసుకున్న తర్వాత ఇలా అనుకుంటుందండి, మీకు ఎక్కడన్నా ఏదైనా టచ్ అయినట్టు అనిపిస్తే దాన్ని తీసేసుకోండి. ప్లెయిన్గా ఉండాలి బ్యాంగిల్. ఇప్పుడైతే బ్యాంగిల్ని పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకుని మీకు నచ్చిన కలర్, మీ దగ్గర ఉన్న కలర్ సిల్క్ థ్రెడ్ తీసుకోండి. సిల్క్ థ్రెడ్ తీసుకుని మన అందరిలో ఇలాంటి ఫ్యాడ్స్ ఉంటానే ఉంటాయి కదా, ఆ ఫ్యాడ్స్ని తీసుకుని ఫ్యాడ్కి ట్వంటీ రౌండ్స్ చుట్టండి. ఇలా స్టార్టింగ్ పాయింట్ నుంచి స్టార్టింగ్ పాయింట్కి ఒక ఒక రౌండ్ అనమాట. ఇలా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు. కట్టర్ తీసుకుని కట్ చేసుకోండి. ఇప్పుడు గమ్ము తీసుకుని గమ్ము అప్లై చేసుకోండి. గమ్ము అప్లై చేసుకుని, నా దగ్గర ఫ్యాబ్రిక్ గ్లూ లేదనమాట, ఇదే గమ్ము ఉంది ప్రస్తుతానికి, దీంతో అడ్జస్ట్ అయిపోయింది. మీ దగ్గర ఫ్యాబ్రిక్ గ్లూ ఉంటే ఫ్యాబ్రిక్ గ్లూ తీసుకోండి. ఇలా అప్లై చేసుకుని అంటే ఇక్కడ కొంచెం పల్సగా ఇలా ఒకటి ఇలా పల్సగా చేసుకోండి. ఇక్కడ చూపించినట్టు అలా పల్సగా తీసుకుని బ్యాంగిల్ తీసుకోండి. బ్యాంగిల్కి ఏంటంటే ఇక్కడ జాయింట్ దగ్గర అతికియొద్దు. జాయింట్ దగ్గర అతికిస్తే అక్కడ కొంచెం ఉబ్బుగా అనిపించిద్ది, మనం చుట్టేదానికి దానికి ఇంకే ఉబ్బు ఎక్కువలాగా అనిపించిద్ది. అందుకని సైడ్ని పెట్టుకోండి. సైడ్ని ఇలా గమ్ అప్లై చేసి కొంచెం దీన్ని తీసుకొచ్చి ఇలా పెట్టేయండి. ఇలా పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఆరనివ్వండి దీన్ని. ఎంత బాగా అయితే అంత స్టిఫ్గా ఉండిద్ది అనమాట థ్రెడ్. ఇప్పుడు చూపిస్తాను మీకు ఎలా ఎలా చుట్టాలన్న సంగతి. చూడండి, నా ఫింగర్స్ని చూడండి, ఇలా చుట్టుకోవాలి. నీట్గా నీట్గా చుట్టుకోవాలి. చాలా బిట్టుగా లాగాలండి. బిట్టుగా లాగపోతే బ్యాంగిల్ అనేది నీట్గా ఉండదు. ఎన్ ఎంత బిట్టుగా లాక్కుంటే అంత మంచిది. చూడండి, నా ఫింగర్స్ని చూస్తే మీకు అర్థమైపోయిద్ది. ఉండలు ఉండలుగా చుట్టొద్దండి. మీరు ఫస్ట్లో ఎంత లెంత్ పెట్టి చుడుతున్నారో అంతే లెంత్ రావాలి లాస్ట్కి వచ్చేదాకా. ఇలా కింద బ్యాంగిల్ కనిపించకూడదు, మళ్ళీ కనిపించకుండా నీట్గా ఇలా చుట్టుకోవాలి. మీకు మొత్తం చుట్టేసి చూపిస్తాను. చూడండి, నాది ఫైనల్కి వచ్చింది గాజు. ఇలా ఫైనల్లో ఇలా చుట్టుకోండి. మీకు ఏమైనా థ్రెడ్ మిగిలితే ఇలా మిగిలిపోయిందిలే కొంచెం కూడా చుట్టేద్దామని పక్కన దాని మీద చుట్టొద్దు, మళ్ళీ ఉబ్బుగా కనిపించిద్ది. అంత ఫిట్గా లాగితే అప్పుడే మీకు థ్రెడ్ అనేది బ్యాంగిల్కి సరిపోయిద్దండి. ఇలా గమ్ అప్లై చేసుకుని ఇలా చేసుకుని ఇలా ఒకసారి ఇలా అనేయండి, అతికిపోయిద్ది. చూడండి నా బ్యాంగిల్ ఎంత ఎలా వచ్చిందో. అలా నీట్గా చుట్టుకోండి. ఒక నీడిల్ తీసుకుని మళ్ళీ ఇదే సిల్క్ థ్రెడ్ తీసుకోండి. తీసుకుని మీకు సుమారుగా మీకు ఎంత బ్యాంగిల్కి ఎంత పట్టిద్ది అనుకుంటే అంత ఇలా తీసుకుని టూ టూ స్టెప్స్ తీసుకుని ఇలా నీళ్ళలోకి ఎక్కించుకోండి. నీళ్ళలోకి ఎక్కించుకుని ఫోర్ ఫోర్ మడతలు రావాలి. తీసుకుని ఇలా లాస్ట్ లాస్ట్న కట్టర్తో ఇలా కట్ చేసుకోండి. ఎడ్జ్లు కట్ చేసుకుని దీనికి గమ్ము అప్లై చేసుకుని గమ్ము ఇలా గమ్ అప్లై చేసుకుని ఇలా అంటించుకోండి. గమ్ ఆది ఆదిన దాకా టూ మినిట్స్ ఉండండి. తీసుకోండి. నేను వైట్ బీడ్స్ తీసుకున్నాను. మీకు మీకు మీ దగ్గర ఉంటే గోల్డ్ బీడ్స్ అయినా తీసుకోండి. నేను గోల్డ్ బీడ్స్ తీసుకోవట్లేదు, ఎందుకంటే మళ్ళీ అవి ఒకసారి రెండుసార్లు వాడంగానే బ్లాక్ అయిపోద్ది. ఇప్పుడైతే ఇది ఇలా ఇలా చుట్టుకోండి. ఇలా చుట్టుకుని నేనైతే ముందు నాకు ఎక్కడెక్కడ బీట్ రావాలన్నది నేను పాయింట్ పెట్టుకున్నాను. ఇదిగో చూడండి, పాయింట్ పాయింట్ పెట్టుకున్నాను. అలా మీది కూడా పాయింట్స్ పెట్టుకుని ఇలా చుట్టుకోండి. ఇలా చుట్టుకుని ఇక్కడికి వచ్చి ఎక్కించుకుని ఆ పాయింట్ ఎగ్జాక్ట్ పాయింట్ దగ్గర అలా పూస పెట్టి ఒక రౌండ్ చుట్టండి. ఒక రౌండ్ చుట్టి మీది ఇది ఇక్కడ ఎంత బిట్టుగా లాగితే అంత మంచిది. అప్పుడే పూస కదలకోకుండా అక్కడ స్టిఫ్ అయిపోయి ఉండిద్ది. మళ్ళీ ఇలా రౌండ్ చుట్టుకుని మళ్ళీ ఇలా పాయింట్ దగ్గరికి వచ్చిన తర్వాత రౌండ్ ఇట్లా చుట్టుకోండి. చుట్టుకుని మళ్ళీ పాయింట్ వచ్చిన తర్వాత ఇలా బీట్ ఎక్కించుకుని నీడిల్లోకి ఇలా ఎక్కించుకుని మళ్ళీ ఇలా ఒక రౌండ్ ఇలా చుట్టుకుని మళ్ళీ బిట్టుగా, చాలా బిట్టుగా లాగాలి. బిట్టుగా లాగపోతే బీట్ అనేది కదిలిపోయిద్ది. నేను ఇలా మొత్తం చుట్టిన తర్వాత చూపిస్తాను. ఇలా సేమ్ ప్రాసెస్ రిపీట్ చేయాలండి. సేమ్ ప్రాసెస్ రిపీట్ చేసుకుంటూ పాయింట్ వచ్చి పాయింట్ దగ్గరికి రాగానే బీట్ బీట్ ఇలా నీటిలోకి ఎక్కించుకుని ఇలా ఎక్కించుకోవాలి. ఇలా గమ్ అప్లై చేసి స్టిక్ చేసేయండి, అయిపోయింది. చూడండి, మొత్తం బ్యాంగిల్ అంతా అయిపోయింది. చాలా బాగా వచ్చింది, చాలా నీట్గా ఉంది. ఇలాగే నేను కొన్ని బ్యాంగిల్స్ చేసి పెట్టాను అనమాట. ఇదిగో చూడండి, ఇవన్నీ నేను ఓల్డ్ బ్యాంగిల్స్తో చేసినవి. వీటిని ఇప్పుడు ఎలా పేరప్ చేసుకోవాలో కొన్ని ఐడియాస్ చెప్తాను. మీకు సెట్ అయ్యే కలర్స్ రెండు తీసుకుని ఇలా రెండింటికేమో బీడ్స్ పెట్టుకోండి. ఒకదానికి ఇలా బీడ్స్ లేకుండా గ్రాఫ్ట్ చేసుకుని ఇలా వేసుకోవచ్చు. అలాగే ఇంకోటి ఏంటంటే మనందరి దగ్గర సైడ్ బ్యాంగిల్స్ ఉంటాయి కదా, సైడ్ బ్యాంగిల్స్ కూడా ఇలా యూస్ చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు గ్లాస్ బ్యాంగిల్స్ వస్తున్నాయి కదా, వాటిని కూడా ఇలా గోల్డ్ కలర్తో పేరప్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయండి. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.